ఓం నమో వెంకటేశాయ. narasapuram పట్టణంలో పాత బజార్లో వేంచేసినటువంటి శ్రీ వరాల వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం నుండి సబ్ కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా తిరుపతిలో స్వామివారి యొక్క ప్రసాదం వినియోగంలో కల్తీ నెయ్యి వినియోగించడం వల్ల జరిగినటువంటి అపరాధాన్ని ఖండిస్తూ హైందవ సంఘాలు అలాగే పార్టీలకు అతీతంగా హిందూ బంధువులందరూ కూడా కాషాయ జెండాలు ధరించి నిరసన తెలియపరుస్తూ ఊరేగింపుగా భారీ ర్యాలీగా పాల్గొనడం జరిగింది. ఇందులో పవిత్రమైనటువంటి గోవిందనామాలతోటి అలాగే జరిగినటువంటి అన్యాయాన్ని ఖండిస్తూ నినాదాలు చేస్తూ దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పి నినాదాలు చేస్తూ ఈ ర్యాలీలో హిందూ బంధువులందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. ఈ నిరసన కార్యక్రమంలో మహిళలు అలాగే విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ సభ్యులు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా పాల్గొనడం జరిగింది.
కర్మజంవ శ్రవణ నయన జంవ మాన సంవాపరాధం విహిత మహిదితం వా సర్వమేతత్ క్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ విష్ణోః గోవింద గోవింద గోవింద.
గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష.
భారత్ మాతా కీ జై! జై శ్రీరామ్! ఖబర్దార్ ఖబర్దార్, హిందూ మతం జోలికొస్తే ఖబర్దార్ ఖబర్దార్, హిందూ మతం జోలికొస్తే ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్,
హిందూ ధర్మం
ఖబర్దార్ ఖబర్దార్, హిందూ మతం జోలికొస్తే ఖబర్దార్. రక్షిద్దాం రక్షిద్దాం, హిందూ ధర్మం రక్షిద్దాం, రక్షిద్దాం రక్షిద్దాం, హిందూ ధర్మం రక్షిద్దాం. రండి రండి కదలి రండి, రండి రండి కదలి రండి, రండి రండి కదలి రండి. వెంకటేశ్వర వైభవం, వెంకటేశ్వర వైభవం, వెంకటేశ్వర వైభవం, తిరుమల పవిత్రత, తిరుమల పవిత్రత, తిరుమల పవిత్రత, తిరుమల పవిత్రత. భక్తుల యొక్క మనోభావాలు, భావాలు, మనోభావాలు, మనోభావాలు. తిరుమల
భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన
గోవింద,
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష
గోవింద, గోవింద, గోవింద,
గోవింద హరి గోవింద.
లడ్డూను అపవిత్రం చేసిన దోషులు వెంటనే
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మధ్యమా పాత్రం దీపఖ్యాదుగుణార్ణవం. ఓం సహస్రశీర్షా పురుషః సోమన్ విశ్వతో వృత్వా సర్వం అమృతత్వశేషానః ఏతావానశ్చ మహిమా
జాగస్య పురుషః
పాదోశ్చ విశ్వాభూతాని
త్రిపాదస్య
పాదోర్ధవదేత్ పురుషః తతో విశ్వన్యగ్రామతో.
శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
భారీ ర్యాలీగా భారీ ర్యాలీగా మీ ముందుకు వెళ్తున్నారు. భారీ ర్యాలీగా మీ ముందుకు వెళ్తున్నారు. నరసాపురం నియోజకవర్గం హిందువుల మందిరం ఆధ్వర్యంలో భారీ ర్యాలీగా మీ ముందుకు వెళ్తున్నారు. తిరుమల పవిత్రం చేసిన దోషులను, తిరుమల పవిత్రం చేసిన దోషులను,
నాగేంద్ర గారు నాగేంద్ర.
తిరుమల పవిత్రం చేసిన వారిని వెంటనే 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 తిరుమల పవిత్రం చేసిన వారిని వెంటనే.